ఊహించని ఓటమి తర్వాత ఆ జిల్లా నేతల మైండ్ సెట్ మారిందా? ఇక సేఫ్ గేమ్ ఆడటమే బెటర్ అని ఫిక్స్ అయ్యారా? ప్లేటు ఫిరాయించడం కోసం అన్ని సర్దేసుకుని రెడీగా ఉన్నారా? హిట్ లిస్ట్ లో ఉన్న నాయకులు నేరుగా టీడీపీని టచ్ చేయకుండా వయా జనసేన బీజేపీ అంటున్నారా? అందుకు తెలుగుదేశం రియాక్షన్ ఎలా ఉండబోతోంది? ఇంతకీ ఎక్కడ జరుగుతుందా తంతు? ఎవరా లీడర్స్?
కాళ్ల పారాని ఆరకముందే అన్నట్టుగా మారిపోతుందట విశాఖ వైసీపీ వ్యవహారం. ఇక్కడ సబ్జెక్ట్ పారాని కాకున్నా మ్యాటర్ ఆ రేంజ్ సీరియస్ గా ఉంది అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. ఎన్నికల ఫలితాలొచ్చి పట్టుమని పదిహేను రోజులు కూడా పూర్తవలేదు. కానీ ఓడిపోయిన వైసీపీ లీడర్స్ కొందరు అప్పుడే గోడెక్కి రెడీగా ఉన్నట్టు తెలుస్తోంది. అవతలి నుంచి ఏ క్షణాన కన్ను గీటితే ఆ క్షణంలో వెనక ముందు ఆలోచించకుండా దూకేయడానికి సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం చూసే వాళ్ళని నోరెళ్లబెట్టేలా చేస్తోంది. ఇక్కడ అర్బన్ ఓటర్స్ వైసీపీకి షాక్ ఇవ్వగా కూటమి అభ్యర్థులకు ఊహించని మెజారిటీలు దక్కాయి. గాజువాకలో తొంభై ఐదు, భీమిలిలో తొంభై రెండు వేలు మెజారిటీ తెలుగుదేశం పార్టీకి మంచి కిక్కిచ్చిందట. ఈ స్థాయిలో కూటమి క్లీన్ స్వీప్ తర్వాత విశాఖ వైసీపీ నేతలకు భవిష్యత్తు చిత్రం కనబడుతోందట. మన కోయిల ముందే కూయకుంటే వచ్చే ఐదేళ్లు రాజకీయంగా గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంచనా వేస్తున్న హిట్ లిస్టు లీడర్స్ టీడీపీ భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీల వైపు చూస్తున్నట్టు సమాచారం. అందుకు తగ్గట్టుగానే నియోజకవర్గ స్థాయి పార్టీ ఆఫీసుల షట్టర్లు ఒక్కొక్కటిగా మూతపడుతూ ఉండటం చర్చనీయాంశమవుతోంది. ఎవరు ఎప్పుడు కండువా మార్చేస్తారో అనే చర్చ ఊపందుకోగా క్యాడర్లో తీవ్ర గందరగోళం పెరుగుతోందంటున్నారు. కోట్ల రూపాయల ఆదాయం వచ్చే బిజినెస్లను పక్కన పెట్టి పనిచేసినా ఓటమి ఎదురవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట కొందరు వైజాగ్ వైసీపీ లీడర్స్. అదే సమయంలో సిటీలో వైసీపీని మరింత బలహీనపరిచే ప్రయత్నంలో భాగంగా జీవీఎంసీ మేయర్ పీఠంపై కూటమి ఫోకస్ పెట్టిందన్న ప్రచారం నేతలకు నిద్ర పట్టనివ్వడం లేదట. ఈ క్రమంలో ఎదురయ్యే ఒత్తిళ్లను అంచనా వేసుకుని కీలక నిర్ణయం తీసుకోవడమే బెటర్ అన్న యాంగిల్లో ఓడిపోయిన వైసీపీ అభ్యర్థులు సన్నిహితుల దగ్గర ఓపెన్ అవుతున్నట్లు తెలుస్తోంది. డైరెక్ట్ గా టీడీపీలోకి ఎంట్రీ సాధ్యం కాదు కనుక జనసేన, బీజేపీ వైపు ఫోకస్ పెడుతున్నట్లు చెప్పుకుంటున్నారు. విశాఖ నగర పరిధిలోని తూర్పు, ఉత్తర, దక్షిణ, పశ్చిమ నియోజకవర్గాలు చాలా కీలకమైనవి. ఇక్కడ బోనీ కొట్టాలని దశాబ్ద కాలంగా వైఎస్ఆర్సీపీ గట్టి ప్రయత్నాలు చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది జగన్ ప్రభంజనంలోనూ ఈ నాలుగు సీట్లను ఎగరేసుకుని పోయింది టీడీపీ. దీంతో ఈసారి విశాఖ తూర్పులో సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి మీద సిట్టింగ్ ఎంపీ హోదాలో ఎంవీవీ సత్యనారాయణ పోటీ చేశారు. ఎంవీవీ వంద కోట్లు ఖర్చు పెట్టారన్న ప్రచారం సైతం ఉంది. అంత చేసినా ఇక్కడ టీడీపీ మెజారిటీ గతంలో కంటే పెరగడంతో ఎంవీవీకి మైండ్ బ్లాక్ అయిందంటున్నారు పరిశీలకులు. విశాఖ ఉత్తరంలో ఆఖరి నిమిషం వరకు గెలుపు గుర్రం అంచనాలు ఉన్న కేకే రాజు అనూహ్యంగా ఓడిపోయారు.
ఆయనపై బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు నలభై ఏడు వేల పైచిలుకు మెజారిటీ సాధించారు. అటు పశ్చిమంలో హ్యాట్రిక్ విజయం సాధించారు గణబాబు. ఆయనను ఓడించడం లక్ష్యంగా విశాఖ డైరీ చైర్మన్ ఆనంద్ కుమార్ ని పోటీగా పెట్టినా వైసీపీకి ఫలితం దక్కలేదు. ఇక టీడీపీలో గెలిచి వైసీపీలో చేరిన దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లికి పరాభవం తప్పలేదు. ఈ స్థానంలో రెండుసార్లు గెలిచిన వాసుపల్లి అది తన బలంగా భావించి వైసీపీ తరపున పోటీ చేస్తే బిగ్ షాక్ ఇచ్చింది కూటమి ఓట్ బ్యాంక్. జనసేన నుంచి అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచి ఛాలెంజ్ చేశారు వంశీకృష్ణ యాదవ్. ఈ పరిస్థితుల్లో ద్వితీయ శ్రేణి నాయకత్వం, కీలక కార్పొరేటర్లు జారిపోతున్నారన్న సంకేతాలు వైసీపీ ముఖ్యుల్లో గుబులు పుట్టిస్తున్నాయట. మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వైసీపీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. కేకే రాజు, ఆనంద్, వాసుపల్లి సైతం అదే ఆలోచనతో ఉన్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీని వెనుక మరో లాజిక్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగి కొత్తవి ఏర్పడతాయి. ఇప్పుడున్న లెక్కలు మారిపోతాయి. జనసేన బీజేపీలో పోటీ తక్కువ ఉంటుంది కనుక అప్పుడు సేఫ్ సీటు వెతుక్కోవచ్చన్న దూరపు ఆలోచన కూడా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉన్న హిట్ లిస్ట్ లో ఉన్న నేతల విషయంలో టీడీపీ వైఖరి ఏంటన్నది అసలు చర్చ. ఆ దిశగా గణబాబు చేసిన ఓ ప్రకటన సోషల్ మీడియాలో విస్తృతంగా తిరుగుతోంది. ఎయిర్పోర్ట్ లో chandrababuని అడ్డుకున్న ఎవ్వరిని కూడా వదిలిపెట్టేది లేదు అంటూ ఆయనిచ్చిన స్టేట్మెంట్ టీడీపీ వైఖరిని చెప్పకనే చెబుతోందన్న వాదన కూడా బలపడుతోంది. మరోవైపు ఇప్పటికే నగరంలో రెడ్ బుక్ హోర్డింగ్స్ పై చర్చ జరుగుతోంది. వివాదాస్పద నేతల ఎంట్రీ విషయంలో కూటమిలోని మూడు పార్టీలు అవగాహనతో ఉన్నాయని, వీళ్ల పప్పులేం ఉడకవన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. సంస్థాగతంగా బలపడటం ఇప్పుడు టీడీపీ కంటే జనసేన, బీజేపీలకు కీలకం. అధికారంలో ఉన్నాం కనుక వలసల్ని ప్రోత్సహించి బలపడటానికి ఇదే రైట్ టైం అనుకుంటున్నా టీడీపీ షరతులే ఇక్కడ కీలకమంటున్నాయి రాజకీయ వర్గాలు. దీంతో వైసీపీలో షట్టలు దించేస్తున్న నేతల భవిష్యత్ ముఖ చిత్రం ఏంటన్నది ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్.